నిన్నటి దినాన ఆ విషయం అంటే ఒక అమ్మాయి ట్రోలింగ్స్ అన్ని తట్టుకోలేక ప్రతిపక్షాల వాళ్ళు చేసిన అనవసరమైన రాద్ధాంతం వల్ల, అంటే దూషణల వల్ల ఒక అమ్మాయి చనిపోయిందంటే నిజంగా చాలా చాలా బాధగా ఉంది. మన రాష్ట్రంలో ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మనందరికీ తెలుసు. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ సాక్షాత్తు హోమ్ మినిస్టర్ పదవులే ఇచ్చి మహిళలను ముందుకు తీసుకెళ్తున్నారు. చిన్న బేసిక్ పల్లె నుంచి కూడా ఎక్కడా వాళ్ళకు లోటు తెలియకుండా ప్రతి ఒక్కరిని ఒక కుటుంబ సభ్యులుగా అండగా ఉండి ప్రతి ఒక్కరిని ఒక మంచి స్థానాలలో ఉంచి అండగా నిలుస్తున్న మనము మన రాష్ట్రంలో మరి ఇలాంటి విషయం జరగడం చాలా చాలా బాధగా ఉంది. అది కాకుండా ప్రతిపక్షాల వాళ్ళు చేసిన విమర్శల వల్ల ఒక అమ్మాయి తను ఆత్మస్థైర్యం కోల్పోయి ఇలా చేసుకోవడము చాలా బాధగా ఉంది. తప్పకుండా వాళ్ళకి, వాళ్ళ అమ్మాయికి చిన్న పిల్లలు ఉన్నారు, అసలు ఆ పిల్లల ఉసురు అనేది వాళ్ళకు తప్పకుండా తగులుతుంది. అది ఎవరైతే చేశారో కానీ అది ఎప్పటికైతే వాళ్ళకి ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నేను ముఖ్యంగా గవర్నమెంట్ ను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇప్పుడు చాలా సైబర్ పోలీసులు అందరినీ పెడుతున్నారు. ఎవరైతే ట్రోలింగ్ చేశారో వాళ్ళకి పనిష్మెంట్స్ అనేవి చాలా సివియర్ గా ఉంటేనే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా ఇవి పునరావృతం కాకుండా మహిళలకు అండగా ఉండేట్లుగా మంచి చర్యలు తీసుకోవాలని నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మహిళలు ఇప్పుడిప్పుడే వాళ్ళు మంచి ఆలోచనలతో బయటికి వస్తున్నారు, ధైర్యంగా మేము ఏదో ఒకటి చేయాలి మా జీవితంలో, ఏదో మనకు మన కాళ్ళ మీద మనం నిలబడని ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న ఈ మంచి సమయంలో ఇలాంటివన్నీ జరగడం అనేది చాలా దురదృష్టకరము. మిగతా మహిళలకు కూడా అండగా ఉండేట్టుగా ప్రభుత్వం అయితే కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తుంటాము, ఎవరెవరో వచ్చి అసలు ఒక కనీసం ఒక పేరు ఉండదు, ఒక ఐడెంటిఫికేషన్ ఉండదు, ఏదో పాత ఫేక్ ఐడెంటిటీతో వస్తున్నారు సోషల్ మీడియాలోకి. సో అవన్నీ లేకుండా ఒక పక్క ఒక ఆధార్ కార్డుతో వాళ్ళకి ఐడెంటిటీ ఉన్న వాళ్ళకే ఇలాంటివి పర్మిషన్స్ ఇవ్వాలి తప్ప సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి ఎవరికంటే వాళ్ళకు పోస్టులకు ఇట్లా పర్మిషన్స్ ఇస్తే ఇలాగే దారుణాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఏమీ తెలియకుండా దూషణలు జరుగుతున్నాయి తప్ప సోషల్ మీడియాలో ఏదైనా ఒక మంచి విషయము అందరికీ షేర్ అవ్వడానికి ఉంటే బాగుంటుంది తప్ప ఇలాంటి మంచి మంచి విషయాలు అమ్మాయి ఎంత సంతోషంగా చెప్పింది, నాకు జగనన్న ఇంటి పట్టా ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు నా పిల్లలకు, అంత సంతోషంగా షేర్ చేసుకున్న విషయానికి అనవసరంగా ఆ అమ్మాయిని దూషించడము అనేది ఇది చాలా దురదృష్టకరం అసలు. సో నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఒక పర్ఫెక్ట్ ఐడి ఉన్న వాళ్ళకి మాత్రమే సోషల్ మీడియాలో ఎంట్రీ ఇవ్వండి. ఇలాంటి దూషణలు తగ్గిపోతాయని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అది కాకుండా ఇవి అన్ని రాజకీయాలు అనేవి ఓన్లీ ఎలక్షన్ల టైంలో ఒక నెల 2 నెలలు ఉంటాయండి. తర్వాత అమ్మాయి అసలు ఇప్పుడు ఆ లైఫ్ అంతా, ఆ పిల్లల భవిష్యత్తు ఏంటనేది నేను తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. ఈ నెల 2 నెలల కోసం అనవసరంగా అమ్మాయి జీవితాన్ని బలి చేశారు. తర్వాత రాజకీయాలు ఎలక్షన్ల తర్వాత ఏ ప్రభుత్వమైనా ప్రజల కోసం పనిచేస్తారే తప్ప అప్పుడు పార్టీలు ఎవరు చూడరు. కేవలం ఈ నెల 2 నెలలు పార్టీలు చూస్తారే తప్ప తర్వాత ఇంకేమున్నా అందరూ ప్రజల కోసం పనిచేయాల్సిందే. ఈ టైంలో అనవసరంగా పార్టీకో అంటే ఏదైనా కూడా పార్టీ మంచి చేసే విషయంగా చేయాలి, కానీ ప్రతిపక్షాలు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇది ప్రజలందరికీ కూడా చేర్చాలి ఈ సందేశం అనేది కూడా నా ఉద్దేశం. Thank you.